Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలకడ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి 3వ తేదీ 7వ నెల 2025 గురువారం. ఈ కలకడ మార్కెట్ టమాటా ధరలకు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు యావరేజ్ 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ వస్తుంది. Second quality top and top rate వచ్చేసి 200 నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. First quality top and top rate వచ్చేసి 350, 400, 420, 450 రూపాయలు అయితే ఈ కలకడ మార్కెట్ 470 రూపాయలు కూడా పోతుంది అక్కడక్కడ. ఈ కలకడ మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి 450, 470 అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలకడ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుని, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ చేసి బెల్ బటన్ క్లిక్ చేశారంటే వెంటనే కలకడ మార్కెట్ టమాటా ధరల గురించి అయితే మీకు వీడియో అయితే అందుతుంది. Please like, share, support my channel.